మహమ్మద్ యూసఫ్ కార్గిల్లో మొట్టమొదట భారత ప్రభుత్వానికి సమాచారం ఇచ్చినటువంటిది, మన భూమిని పాకిస్తాన్ ఆక్రమించింది అన్నటువంటి సమాచారాన్ని ఇచ్చిన వ్యక్తి యూసఫ్. ఆ మొత్తం 3 నెలల పాటు జరిగినటువంటి యుద్ధంలో ఇక్కడ ఉండేటటువంటి యువకులకు తను ముందుండి ఒక సైనికులుగా తయారు చేసి సైన్యానికి సహాయ సహకారాలు అందిస్తూ ఇక్కడ ఉండేటటువంటి ఏదైతే కొండలు ఇదంతా కూడా మనకి హిమాలయాల ప్రాంతాలన్నిటిని కూడా పాకిస్తాన్ ఆక్రమించుకుంది. ఆ సమయంలో భారత సైన్యానికి పూర్తి సమాచారాన్ని ఇచ్చి ఇక్కడ నుంచి పారదోలడానికి పాకిస్తాన్ని తరిమి తరిమి కొట్టింది మన భారత సైన్యం. దానిలో అక్షరాల ఇక్కడ ఉండి ఇక్కడ ప్రతి క్షణాన్ని కూడా భారత ప్రభుత్వానికి సమాచారాన్ని ఇచ్చినటువంటి వ్యక్తి యూసఫ్. ఆయన ఇచ్చినటువంటి పూర్తి సమాచారంతో కార్గిల్ లో భారత్ విజయదుందుభి మోగించింది. ఇక్కడ యూసఫ్ కి Prime9 channel తరఫున ఒక చిన్న సత్కారం. జై హింద్.
జై హింద్.
జై హింద్.